హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో రింగ్స్ అయితే ఉన్నాయండి. మోడల్ చూసేద్దాము. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. ఇట్లా గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా కటింగ్ అనేది ఉంటుందండి. చూడండి, పంచలోహంలో అయితే ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్లు అయితే ఉంటుందండి. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా త్రీ మోడల్స్ అయితే ఉన్నాయండి. గ్రీన్ స్టోన్లో వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో డిజైన్ అయితే ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. డైలీ యూజ్ చేసే కొంది గోల్డ్ లుక్ అనేది ఉంటుందండి. సైజులు ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. త్రీ హండ్రెడ్ పడుతుందండి. free shipping అనేది ఉంటుంది. అవైలబిలిటీ చెక్ చేసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. త్రీ హండ్రెడ్ పడుతుంది. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. నెక్స్ట్ మోడల్ అండి. గ్రీన్ స్టోన్లోనే ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇట్లాగే ఎగ్ ఎగ్ మోడల్లోనే ఉంటుంది. స్టోన్ వచ్చేసరికి సైడ్ డిజైన్ అనేది ఇలా ఉంటుంది. కటింగ్ పంచలోహంలో అయితే ఉంటుందండి. త్రీ హండ్రెడ్ పడుతుందండి. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. free shipping అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. త్రీ హండ్రెడ్ పడుతుందండి. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా కనకపుష్య రాగంలో అయితే ఉంటుందండి. రౌండ్ షేప్లో అయితే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్లో ఉంటుంది. కటింగ్ అనేది ఇలా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి రింగు సాదా రింగ్ లాగా ఉంటుందండి. పైన వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా స్టార్ డిజైన్లో అయితే ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి ఇట్లా సైడ్ వచ్చేసరికి కటింగ్ అనేది ఇలా ఉంటుంది. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. వైట్ స్టోన్లో అయితే ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా ఎగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి కటింగ్ అనేది ఇలా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి చూడండి, ఇట్లా హోల్ లాగా ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి డిజైన్ అనేది సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. త్రీ హండ్రెడ్ పడుతుందండి. free shipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా పగడం డిజైన్లు అయితే ఉంటుందండి. ఏ సైజ్ టూ మోడల్స్ అయితే ఉన్నాయి పగడంలో. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఈ సైజు సైజుకి ఇట్లా పెద్ద సైజు అనేది ఉంటుందండి. కొంచెం జెంట్స్కి అయితే చాలా బాగుంటుంది. లేడీస్కి అయినా కొంచెం హెల్దీ హెల్దీగా ఉన్న వాళ్ళకైనా, కొంచెం ఫింగర్ రింగు కొంచెం బ్రాడ్గా ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. ఇదొక మోడల్, ఇదొక మోడల్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా బ్లూ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది. సైడ్ డిజైన్ అనేది ఇలా ఉంటుందండి. చూడండి, స్టోన్ అయితే ఎంత షైనింగ్గా ఉందో, పంచలోహంలో అయితే ఉంటుందండి. అచ్చం గోల్డేనండి. గోల్డ్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇంకా పెట్టుకునే కొంది రోజు డైలీ యూజ్ చేస్తే ఇంకా గోల్డ్ షైనింగ్ అయితే ఉంటుందండి. త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా రూబీ కాంబినేషన్లో ఉంటుంది. సైడ్ వచ్చేసరికి కటింగ్ అనేది ఇలా ఉంటుంది. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా ముత్యం ముత్యంలో అయితే ఉంటుందండి. చూడండి, అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అదే మోడల్ అండి. సైడ్ వచ్చేసరికి కటింగ్ అనేది ఇలా ఉంటుంది. ఇవైతే అన్ని రీస్టాక్ అవుతూనే ఉంటాయండి. రింగ్స్ అనేవి పంచలోహంలో అయితే ఉంటాయి. ఇట్లాగా చూడండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా పర్పుల్ డిజైన్లు అయితే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మాకు మెన్షన్ చేయండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. గోల్డ్ లుక్లు అయితే ఉంటుంది. పంచలోహంలో అయితే ఉంటుందండి. సైడ్ కటింగ్ అనేది ఇలా ఉంటుంది. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. త్రీ హండ్రెడ్ పడుతుందండి ఈచ్ వన్ వచ్చేసరికి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, లక్ష్మీ అమ్మవారి డిజైన్ అండి. ఇది కూడా ఇంకొక మోడల్ అండి. ఇందాక చూపించింది వేరే మోడల్, ఇది ఒక మోడల్. చూడండి, వేరియేషన్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, లక్ష్మీ అమ్మవారి డిజైన్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారి మధ్యలో వస్తారు. పై సైడ్ వచ్చేసరికి ఇట్లాగా లీఫ్ డిజైన్ అయితే ఉంటుందండి. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. పంచలోహంలో అయితే ఉంటాయండి. పెట్టుకునే కొంది గోల్డ్ లుక్ అయితే ఉంటుందండి. డైలీ వచ్చేసరికి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో ఉంటుందండి. ఇన్స్టాలో కూడా పోస్ట్ చే పోస్ట్ చేస్తున్నాము వీడియోస్ అనేవి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాము, క్లిక్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ప్లీజ్ అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.